Hi, hello, welcome back to indianlifestyle. ఈరోజు మీరు నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా ఇప్పుడు సమయం అయితే 1:30 అవుతుంది. ఇప్పుడు లంచ్ టైం కాబట్టి నేనైతే వంట చేసుకోలేదు. ఎందుకంటే నేను నిన్న చేసుకున్న చికెన్ బిర్యానీ అయితే కొంచెం అంతే ఉండిపోయింది. ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు ఎట్లా అంటే అది పచ్చడి కానివ్వండి, పప్పు కానివ్వండి, ఏదైనా ఒక్కళ్ళ కోసం చేసుకున్నప్పుడు అది కంప్లీట్గా ఒక్క రోజుకి అయిపోవడం లేదు. నాకైతే సెకండ్ డే కూడా ఉండిపోతుంది. అలాగే చికెన్ బిర్యానీ కూడా ఈరోజు నేను ఓవెన్లో పెట్టుకొని హీట్ చేసుకొని తినబోతున్నాను, లంచ్ టైం కాబట్టి. వీడియోలో చూస్తున్నాం కదా, బిర్యానీ అంతా నేను ప్లేట్లో పెట్టేసుకొని అవెన్లో పెట్టేస్తాను. మామూలుగా అయితే 30 సెకండ్స్ చాలు, అంటే అర నిమిషం చాలు. నేనైతే బాగా హీట్ అవ్వాలని చెప్పి 1 మినిట్ పెట్టుకుంటాను, ఒక్క నిమిషం టైం పెట్టుకుంటాను. ఆ ఒక్క నిమిషంకే ఎంత వేడై అయిపోతుందంటే అసలు ఫ్యాన్ పెట్టి ఆరి పెట్టి తినాలన్నమాట. ఫ్యాన్ కింద ఆరిన తర్వాత తినాలి తప్ప అంత వేడిగా ఉంటుంది అసలు. చూడండి ఇప్పుడు ఇది ఎలా రొటేట్ అవుతుందో నేను హ్యాండ్ వాష్ చేసుకొని చూపిస్తాను మీకు. అవెన్లో మనం పెట్టిన ఫుడ్ ఎలా రొటేట్ అవుతూ హీట్ అవుతుందో చూద్దాం. ఇప్పుడు చాలా హీట్ అయిపోతుంది, ఒక్క నిమిషం టైము చాలా ఎక్కువ అన్నమాట. 30 సెకండ్స్ చాలు, కానీ నేను 1 మినిట్ పెట్టుకుంటాను. చూస్తున్నారు కదా, అవెన్లో మనం ఫుడ్ మన చికెన్ బిర్యానీ ఎలా రొటేట్ అవుతూ హీట్ అవుతుందో. ఇక్కడైతే టైం కూడా చూడండి, నేనైతే వన్ మినిట్ పెట్టుకున్నాను, అప్పుడే సగం పైగా టైం అయిపోయింది. ఇలా రొటేట్ అవుతూ హీట్ అయిన తర్వాత సౌండ్ వస్తుందన్నమాట. చూసాం కదా, మనకి ఇలా 4 సైరన్ విజిల్ వస్తుంది. ఆ 4 విజిల్ వస్తే మనకి మనం పెట్టిన టైము కంప్లీట్ అయినట్టు, కుక్ అయినట్టు. హీటింగ్ కోసం పెట్టుకున్నా సరే ఆ విజిల్ వస్తే కంప్లీట్ అయినట్టు అనమాట. ఇక్కడైతే అసలు చాలా హీట్గా ఉంది భోజనం అయితే, ఇంకా తప్పదు ఫ్యాన్ కిందకు వచ్చి తినాల్సిందే. నేనైతే ఇక్కడ హాల్లోకి వచ్చేసి టీవీ చూస్తూ ఫ్యాన్ పెట్టుకొని తింటాను ఇప్పుడు కూడా. అయితే అక్కడ నాకు లైటింగ్ సరిగా లేదని చెప్పి కెమెరా యాంగిల్ అయితే మార్చుకున్నాను. సరే, ఇక ఇప్పుడైతే మనం నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇది వినడానికి మనకు ఒక చిన్న కథలా అనిపించినా సరే, రకరకాల ఆకర్షణలు, స్వార్థాల మధ్య ప్రేమ అనేది మసిబారిపోతున్న ఈ రోజుల్లో ఇలాంటి నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
స్వార్థం లేని ప్రేమ అంటే ఎలా ఉంటుందో మనం ఈ కథ ద్వారా తెలుసుకోబోతున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మనం కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఊరిలో ఒక అబ్బాయి ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయి ఆ అబ్బాయి మాత్రం చాలా సంతోషంగా చాలా హ్యాపీగా వాళ్ళ కాపురం సాగిపోతూ ఉంటుంది. అయితే అలా ఎంతో కాలం సాగిపోదు. ఎందుకంటే ఆ అమ్మాయికి ఏదో తెలియని చర్మ రోగం అయితే అంటుకుంటుంది. దానివల్ల ఆ అమ్మాయి ఏమవుతుందంటే దినదినానికి రోజు రోజుకు కూడా ఆ అమ్మాయి అందం క్షీణించిపోతూ ఉంటుంది. ఆ చర్మం అంతా కురుపులు కురుపులుగా నల్లగా ఆ పెచ్చులు పెచ్చులు ఊడిపోవడం, అట్లా తనకేదో తెలియని చర్మ రోగం అంటుకొని దానివల్ల ఆ పిల్ల అందం అంతా రోజు రోజు రోజుకి రోజు రోజుకి క్షీణించిపోతూ ఆ అమ్మాయి వికారంగా తయారవుతుంటదన్నమాట. ఇక ఆ అమ్మాయి అయితే అద్దంలో తన ఫేస్ చూసుకొని తనను తాను చూసుకొని చాలా భయపడుతుంది. నా భర్త నేను ఇంత అందవికారంగా తయారైపోతున్నాను, నన్ను చూసి అసహించుకుంటాడేమో, సరే ఎటన్నా వెళ్ళిపోదాం అని నిర్ణయించుకుంటా ఆలోచనలతోనే రోజులు సాగదీస్తూ ఉంటుంది. అయితే ఇలా ఉండంగా ఆ అబ్బాయి ఒకరోజు ఉద్యోగం నుంచి ఇంటికి వస్తుండగా ఆ అబ్బాయి కారుకి యాక్సిడెంట్ అయ్యి తనకి కళ్ళు చూపు పోతుంది అన్నమాట. చూపు పోయిన తర్వాత ఇక అతనికి సేవ చేస్తూ ఆ అమ్మాయి హ్యాపీగా తన వికారాన్ని అందమంతా తగ్గిపోతుంది, దీన్నంతా మర్చిపోయి చాలా హ్యాపీగా వెనకటి మాదిరిగానే భార్యాభర్తలు ఇద్దరు చాలా సంతోషంగా కాలం గడుపుతూ ఉంటే కొంతకాలానికి ఏమవుతుందంటే ఆ అమ్మాయి ఆరోగ్యం క్షీణించిపోయి క్షీణించిపోయి చనిపోతుంది. చనిపోతే ఇక ఈ అబ్బాయి ఆ అమ్మాయికి కర్మ కాండలు అదే దిన కర్మలు అన్నీ చేసేసిన తర్వాత ఇంకా ఆ ఊరు నుంచి ఇక నాకు ఇక్కడ ఏమున్నాయి జ్ఞాపకాలు, నా భార్యను కోల్పోయాను అని చెప్పేసి ఆ ఊరు నుంచి వెళ్ళిపోబోతుంటాడు. వెళ్ళిపోబోతుంటే ఆ ఊరి పెద్ద ఒక అతను ఆ అబ్బాయిని ఆపి, బాబు నువ్వు చూపులేని గుడ్డివాడివి, ఇంతకాలం అంటే నీ భార్య నీకు తోడుగా ఉంది, మీ జీవితం ఇట్లా సాగిపోయింది హ్యాపీగా, దేవుడు చూసిన చిన్న చూపు వల్ల నువ్వు భార్యను కోల్పోయావు, నీకు చూపు కూడా లేదు, అలా ఈ గుడ్డితనంతో నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోయావంటే ఎక్కడ బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు అని అడుగుతాడు. దానికి ఆ అబ్బాయి చెప్తాడు, నా కారుకు యాక్సిడెంట్ జరగడం అయితే నిజమే కానండి, నాకు మాత్రం కనుచూపు పోలేదు, నాకు గుడ్డితనం లేదు, నా భార్య దినదిన అందవికారంగా తయారవుతూ తను చర్మానికి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ తను మానసికంగా క్షోభను అనుభవించడం చూసి నేను కళ్ళు నా చూపును కోల్పోయినట్టు నేను నాటకమాడాను. నేనైతే చూపు కోల్పోలేదు, నేను గుడ్డివాడిని కాదు. అలా అని నేను నా భార్యను చూడలేని గుడ్డివాడిలా ఉంటే నా భార్య తన బాధను మర్చిపోతుందని నేను ఇన్నాళ్ళు కూడా గుడ్డివాడిలాగా నటించాను. కాబట్టి ఆవిడ చాలా హ్యాపీగా సంతోషంగా తన చివరి రోజుల్లో కూడా ఎంతో ఆత్మీయంగా నాతో కలిసిమెలిసి ఉన్నది. నాకు గుడ్డితనం లేదండి, నిజానికి నేను అసలు గుడ్డివాడిని కాదు, నేను చూడగలుగుతున్నాను అని ఆమెకు తెలిస్తే రోజు రోజు ఆమె చాలా మానసిక క్షోభ అనుభవించడం నేను భరించలేక నేను ఆవిడ ఆనందం కోసం గుడ్డివాడిలా నటించాను అని చెప్తాడు. ఆ అబ్బాయి మాటలు విన్న ఆ ఊరి పెద్దకైతే నోట మాట రాలేదన్నమాట. బయట మన కళ్ళకు బాహ్యంగా కనిపించే సౌందర్యం కంటే ఇతరుల మనసు తెలుసుకొని వాళ్ళ బలాలు ఏమిటో బలహీనతలు ఏమిటో తెలిసినప్పుడు వాళ్ళ మనోభావాలకు గౌరవం ఇస్తూ మనం వాళ్ళతో సాగించేదే కదా నిజమైన ప్రేమ అంటే, నిజమైన ప్రయాణమైన. మీకైతే ఈ స్టోరీ విన్నాక తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత మీకైతే ఏమనిపిస్తుందో, నిజమైన ప్రేమ అంటే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో చూసిన మీకు ఏమనిపిస్తుందో తప్పకుండా ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.